Yanam శివారు కనకాలపేట గ్రామంలో వాటర్ ట్యాంక్లో నీటిని శుద్ధి చేసిన తర్వాత లంక కాలువలోకి విడుదల చేస్తున్న సిల్ట్ వల్ల గత 10 సంవత్సరాల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ ఆదివారం కనకాలపేట రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. కనకాలపేట రైతులు కవల తిరుమలరావు, బాబులు, కోన సత్తయ్య, దంగుడు బియ్యం సత్యనారాయణ, కోన రామారావు, కోన నాగేష్, కోన గాంధీ, కనకాల నారాయణరావు, కనకాల అబ్బులు, వంగ వీరబాబు, కవల భద్రం, కోన శ్రీనివాస్ బృందం తమ ఇబ్బందులు మీడియాకు వివరించారు. లంక కాల్వల్లో సుమారు 5 అడుగుల మేర లోతు సిల్ట్ పేరుకుపోయిందని, లంక భూములకు ఆనుకుని ఉన్న కాల్వలు మొత్తం సిల్ట్ పేరుకుపోయి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీని గురించి ప్రజా పనుల శాఖ అధికారులకి గత 10 సంవత్సరాల నుండి రైతులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కాలువలో సిల్ట్ పేరుకుపోయి ఆ నీరును ఉపయోగిస్తున్న పంటలు పాడైపోతున్నాయని, సిల్ట్ వ్యర్థాలతో కలుషితమైన నీరుని పశువులు తాగడం వల్ల వ్యాధుల బారిన పడిన పశువులతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన చెందారు. వెంటనే అధికారులు స్పందించి లంక కాలువలో పేరుకుపోయిన సిల్ట్ను తొలగించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా వాటర్ ట్యాంక్ నుండి గోదావరిలోకి సిల్ట్ వాటర్ని పంపేందుకు ప్రత్యేక పైప్ లైన్ వేయాలని రైతులు కోరారు. తమ సమస్యను పరిష్కరించకపోతే అధికారుల కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగేందుకు సిద్ధమవుతామని హెచ్చరించారు.
నా పేరు కవల తిరుమలరావు అండి, కనకాలపేట. ఈ పీడబ్ల్యూడికి ఇదివరకు అప్పుడే 10 సంవత్సరాల కిందటే మేము కంప్లైంట్ చేసాం. ఈ సిల్టు వాటర్లో సిల్ట్ అంతా ఇలాగ లంక మీద కుదిలేస్తున్నారు. లంక మీద కుదిలేస్తుంటే ఇదంతా మెరకైపోతుంది. తర్వాత నెక్స్ట్ నీరు రైతులు తోడుకునేటప్పుడు ఆ సిల్ట్ వాటరే తోడేస్తుంటే ఇత్తనాలు ఏం చల్లినా మొలుతులేదు. ఈ కాలంలోయే పశువులు నీళ్ళు తాగాలి. తర్వాత నెక్స్ట్ ఏమో ఆ నీళ్ళు తాగుతుంటే పశువులకేమో దురదలు వచ్చేస్తాం, ఇలా జరుగుతున్నాయి. ఈ కాలువ ఏమో మెరకైపోతుంది. అందుచేత మేము అప్పుడే 10 సంవత్సరాల నుంచి చెప్తున్నాం. అంతకుముందు ఏం చేసేవారు అంటే కాలువ పంట కాలంలోకి వదిలేసేవారు. మళ్ళీ అందులో అప్పుడు మళ్ళీ గొడవ పెడితే ఇలా లంకలోకి వదిలేస్తారు. లంకలోకి వదిలేస్తే చాలా రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. ఒక సంవత్సరం కాదు ఇది, అప్పుడే 10 సంవత్సరాల నుంచి. అందుచేత పీడబ్ల్యూ వారు దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి ఇలా గోదావరికి పైప్ లైన్ వేయమని చెప్పేసి మేము 4-5 సార్లు తిరిగాం 5 సంవత్సరాల కిందట. ఇప్పుడు ఏం చేయలేదు. అందుచేత దీన్ని తొందరగా పరిష్కారం చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము రైతుల తరపునే కోరుకుంటున్నాం. అది
సత్య కనకాలపేట రైతులు మేము అందరం ఇక్కడ ఇదే చెప్పడం గల కారణం ఏంటంటే, కనకాలపేట వాటర్ ట్యాంక్లో నెలకు ఒకసారి ఈ పట్టిక ద్వారా వచ్చిన సిల్ట్ని ఇలా బయటకు వదిలేస్తున్నారు. ఇలా బయటకు వదిలేయడంతో ఇది క్రమేపీ ఇంచుమించు మనిషి లోతు వరకు కూడా ఇది పేరుకుపోయి ఉంది. దీనివల్ల పశువులకి ఏదైనా గింజలు చల్లినా అవి మొలకెత్తకపోవటం, పశువులు ఇందులో దిగినా మళ్ళీ పైకి ఎక్కలేకపోవటం, రకరకాల ఇబ్బందులు అన్నమాట. అలా అదేవిధంగా మనుషులు కూడా ఏ కారణం చేతనా ఇందులో దిగితే మళ్ళీ పైకి రాని పరిస్థితి. అందుకు వాటర్ ట్యాంకులకు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోకపోవటం, తర్వాత అలాగా అలా సంబంధిత ఆఫీసులు పీడబ్ల్యూడికి చెప్తే ఆ పీడబ్ల్యూడి కూడా పట్టించుకోకపోవటం, కడకే యానాన్ని కూడా ఇంచుమించు ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మరి ఎంతచేత కనకాలపేట అన్ని కనకాలపేటకి అన్ని ఇబ్బందులే. ఓ పక్క మెయిన్ రోడ్లో వచ్చేటప్పుడు ఆ చేపల మార్కెట్, అక్కడ బ్యాందీ షాపులు, తర్వాత ఈ వాటర్ ఈ నాలుగు ఊర్లకి సప్లై చేసి వాటర్ మా ఊరి నుంచి వెళ్తుందని సంతోషపడాలా, లేకపోతే ఇక్కడ మాకు ఈ ఇబ్బంది ఉందని ఇబ్బంది పడాలా, అర్థం కాని పరిస్థితి. కాకపోతే ఇప్పుడైనా తెలుసుకుని ఈ రైతులు చెప్పేదాన్ని పరిగణలో తీసుకుని ఇంకా మేలు చేస్తారని.
రామారావు గారు.
గ్రామం అండి. నా పేరు వంగ వీరబాబు. కనకాలపేట వాటర్ ట్యాంక్ నుంచి అండి వాటర్, సిల్ట్ వాటర్ అంతా పక్కన కాలువలో వదిలేస్తున్నారండి. దీనివల్ల చేలకు కానీ రైతులకు కానీ అందులో తాగే పశువులకు కానీ చాలా దారుణమైన వ్యాధులు ప్రబలుతున్నాయండి. దీనిపై మేము అధికారులకు ఎన్నిసార్లు స్పందించినా సరే దానిపై స్పందన లేదు. 10 సంవత్సరాల నుంచి కూడా విన్నవించుకుంటున్నాం రైతులు అందరూ కూడా. వాటర్లో ఎటువంటి ఇది లేదండి అసలు. కాలువ ఏమో శుభ్రం చేయట్లేదండి. మనకి ఎన్ఎంఆర్ ఎంతమంది ఉన్నా సరే ఈ కాలువ పైన పని శూన్యం అండి. దీనిపైన ఉపయోగం లేదు. దానిపై మాకు కూడా ఎలర్జీలు వచ్చేస్తున్నాయండి. కాలువ దిగుతుంటే దూడలను కడిగినా చేసినా సరే పశువులుగా అదొక ప్రాణకర వ్యాధులు వచ్చేస్తున్నాయి. దీనిపై అధికారులు స్పందించి దీనికి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నానండి.
కనకాలపేటలో వాటరు ఇక్కడ చెరువు ఉంది, పూర్వం చెరువు. తర్వాత మళ్ళీ ఇక్కడ 11 ఎకరాలు తవ్వారు. ఈ దరిద్రం మళ్ళీ కడకోళ్ళు అందరికీ వెళ్తుంది నీరు. ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళు సరిపోతుంది వాటరు. కానీ దీనివల్ల స్పిరిట్ అనేది మొత్తం కాలువ అంతా కూడా పాడైపోతుంది. ఇదంతా ఇలాగే చెత్త వేస్ట్. ఈ 25 సంవత్సరాలు కూడా ఈ డబ్బింగ్ గడ్డ ఎలాగ దరిద్రం వచ్చిందో అలాగే ఇది కూడా ఈ దరిద్రానికి కాలువకే ఉంది. అలాగే ఈ పక్క నుంచి చూస్తుంటే పెరిగి రోడ్లో ఉన్న మందుకాయలు అన్నీ కూడా ఈ పక్కన ఉంటున్నాయి. దానికి అధికారులు ఏంటంటే పోలీసు ఏంటంటే వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ డ్యూటీ అదే వాళ్ళకి. అలాగే కాలువ కూడా మొత్తం మూసేసింది ఇదంతా కూడా. దూడలు పశువులు అన్నీ కూడా ఈ వాటర్ సిద్ధి నీరు అయ్యే తాగుతున్నాయి తప్ప కానీ ఇది కాలువ.